Hello guys, welcome to my YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకుందాము నిన్న ఫోర్త్ టెస్ట్లో జరిగిన డ్రామా ఏదైతే ఉందో ఆ డ్రామా గురించి మనం మాట్లాడుకుందాము. Stokes versus Jadeja, Stokes versus Washington Sundar. And నిజంగా మన వాళ్ళను నిన్న ఇంగ్లాండ్ టీం ప్లేయర్స్ చాలా అవమానించారు. అసలు ఏం జరిగింది, వాళ్ళు అంతగా ఇరిటేట్ కావడానికి కారణాలేంటి? ఫోర్త్ టెస్ట్ ఏదైతే ఉందో సెకండ్ ఇన్నింగ్స్లో ఫస్ట్ ఓవర్లోనే రెండు వికెట్లు ఉన్నాయి. అందులో యశస్వి జైస్వాల్ అవుట్ అయినాడు అండ్ మీరు చూసినారు సాయి సుదర్శన్ కూడా అవుట్ అయినాడు ఫస్ట్ ఓవర్లోనే. దాని తర్వాత రాహుల్ అండ్ శుభ్మన్ గిల్ నుంచి ఒక మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది. దాని తర్వాత మీరు చూసారు నిన్న ఏం చేసినాడో వాషింగ్టన్ సుందర్ అండ్ రవీంద్ర జడేజా. అస్సలకు ఒక ఓడిపోతుందన్న మ్యాచ్ని నిజంగా వీళ్ళు తీసుకొని వచ్చారు. ఆ సెంచరీ కొట్టడమే కాకుండా వీళ్ళు లాస్ట్ వరకు నిలబడి ఆడడంతో ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు చాలా ఇరిటేషన్ వచ్చింది. వాళ్ళకి ఇరిటేషన్ రావడానికి కారణాలు ఏంటి, వాళ్ళు ఏమన్నారు అండ్ వాళ్ళు అంతగా ఇరిటేట్ కావడానికి కారణం ఏంది, ఏ విధంగా వాళ్ళు మన ఇండియన్ ప్లేయర్స్ను అవమానపరిచారనే దాని గురించి మనము ఈరోజు క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఇంతవరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీరు నా ఛానల్ని లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకు లైక్ చేయండి. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, నిన్న మ్యాచ్ అయిపోయిన తర్వాత బెన్ స్టోక్స్ మ్యాచ్ కొంచెం ముందు అయిపోతుంది. యాక్చువల్గా అయితే టెస్ట్ క్రికెట్లో ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏంటంటే టెస్ట్ ఏదైనా డ్రా దిశగా పోతుందంటే ఇరు జట్ల క్యాప్టెన్లు ఇరు జట్ల క్యాప్టెన్లు మంచిగా వినండి, ఇరు జట్ల క్యాప్టెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఓకే అంటే ప పదహైదు ఓవర్లు ఉన్నప్పుడు కానీ ఇరవై నుంచి పదహైదు ఓవర్లు, ఇరవై ఓవర్లు కానీ పదహైదు ఓవర్లు కానీ ఉన్నాయి. బట్ మ్యాచ్ డ్రా దిశగానే పోతుంది, ఎవరు గెలిచే అవకాశాలు లేనప్పుడు యాజ్ పర్ the rule ఏదైతే ఉందో మ్యాచ్ని ఇద్దరు సెకండ్స్ తీసుకొని మ్యాచ్ని క్లోజ్ చేయొచ్చు, అంటే డ్రాకు ఒప్పందం కుదుర్చుకోవచ్చు. బట్ నిన్న మన వాళ్ళు అదే విధంగా ఎందుకు చేయలేదు, దానికి రీజన్ ఏందనేది మనం మాట్లాడుకుందాం. నిన్న ఎప్పుడైతే మన బెన్ స్టోక్స్ వచ్చి రవీంద్ర జడేజాని అడిగినాడో అప్పుడు Ravindra Jadeja score ninety one runs ఉన్నది, వాషింగ్టన్ స్కోర్ ఏదైతే ఉందో ఎయిటీ ఉన్నది. ఇంకా ఈ మన బెన్ స్టోక్స్ వచ్చినాడు, హ్యాండ్షేక్ ఇద్దాము, ఇంకా ఇది ఎట్లా తేలదని రవీంద్ర జడేజాని అడిగినాడు. రవీంద్ర జడేజా అప్పటికే, ఇప్పుడు రవీంద్ర జడేజా కెప్టెన్ కాదు ఇండియాకు, ఇండియా కెప్టెన్ ఎవరు? శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ చెప్తే రవీంద్ర జడేజా ఆ అంటాడు. సో రవీంద్ర జడేజా జడేజాది ఏం లేదు, లేకపోయినా బెన్ స్టోక్స్ నిజంగా బెన్ స్టోక్స్కు ఎందుకంత కోపం వచ్చిందో ఏమో నాకైతే తెలీదు. ఒకవేళ మీకేమన్నా తెలిస్తే ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. బెన్ స్టోక్స్కు చాలా కోపం వచ్చింది, ఎందుకంటే బెన్ స్టోక్స్ ఇంకా డ్రా అవుతుంది కదా, అవసరం లేదు మనం డ్రా చేద్దామని ఆయన చెప్పినాడు. అప్పుడు రవీంద్ర జడేజా చెయ్యం మేము, మేము ఆడతామని చెప్పినాడు.
ఆడతామంటే వెంటనే జాక్ క్రౌలీ వచ్చి ఏమన్నాడు, ఏంది మీరు ఇప్పుడు మీరు ఆడినారంటే ఎవరు మెయిన్ బౌలర్లు ఎవరు మీకు బౌలింగ్ అయ్యారు, ఓన్లీ మేము హ్యారీ బ్రూక్ ఎవరైతే ఉన్నారో ఆయనతో బౌలింగ్ వేపిస్తాము, మీరు హ్యారీ బ్రూక్ బౌలింగ్లో సెంచరీ కొట్టాలా అనుకుంటున్నారా అని అవమానపరచడం జరిగింది. జడేజా దానికి ఏం రెస్పాన్స్ లేదు, నువ్వు హ్యారీ బ్రూక్ తేపి, లేకుంటే జోఫ్రా ఆర్చర్ తేపి, లేకుంటే బ్రేడన్ కార్స్ తేపి, లేకుంటే స్టోక్స్ తేపి, నువ్వు ఎవరితోనే ఏపి, అంతవరకు వాళ్ళు వాళ్ళ బౌలింగ్లోనే కదా ఆడింది. లియామ్ డేవిసన్ కూడా ఉన్నాడు, మంచి మంచి బౌలర్లతోనే ఆడిన తర్వాతనే లాస్ట్కు నీకు ఏ దిక్కు లేక నువ్వు వాళ్ళని పిలిపించినావు. దానికి పెద్ద పెద్ద ఫీల్ అయిపోయినాడు ben stokes అయ్యా. ఆయన ఎందుకు ఫీల్ అయినాడంటే ఏదో మన ఇండియన్ వాళ్ళు ఇండియా నుంచే ఇంగ్లాండ్ పోయేటప్పుడు ఆయన సార్ మేము ben stokes సార్ మేము టికెట్లు బుక్ చేసుకోవాలా అంటే ఆయన బుక్ చేసుకుంటే అంటే మన వాళ్ళు బుక్ చేసుకున్నట్టు, ఆయన పర్మిషన్ తీసుకొని మన వాళ్ళు ప్యాడ్ కట్టుకున్నట్టు, ఆయన పర్మిషన్ తీసుకొని మన వాళ్ళు బౌలింగ్ వేస్తున్నట్టు, ఆయన పర్మిషన్ ఇచ్చే మన వాళ్ళు మ్యాచ్ అన్నట్టు అంత బిల్డప్ అయితే కొట్టినారు. ఇంగ్లాండే కాదు, బెన్ స్టోక్సే కాదు, బెన్ స్టోక్ పక్కన ఉన్న ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో ఇండియన్ ప్లేయర్స్ని చాలా అవమానించారు. మీకు కూడా ఇట్లా అనిపించిందా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బట్ washington sundar, జడేజా వాళ్ళకు చెప్పాల్సిన ఆన్సర్ వాళ్ళకి చెప్పేసినారు, ఇది మా చేతులు ఏం లేదు బాసు, మా కెప్టెన్ ఆడమంటే ఆడతాం, లేదు లేకుంటే లేదు, మాకేం లేదంటే మీరు మైల్ స్టోన్స్ కోసం ఆడుతున్నారంటే ఆయన మైల్ స్టోన్ కోసం ఆడలేదా? నిన్న హండ్రెడ్ కొట్టలేదా ben stokes? వాళ్ళు అసలు ఇంగ్లాండ్ వాళ్ళు ఒకవేళ ఇదే సిచ్యువేషన్లో ఉంటే మైల్ స్టోన్ కోసం ఆడరా? ఎవరైనా ఆడతారు. ఎందుకంటే రెండు సెషన్లు వాళ్ళు అందరూ అంత క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొని వాళ్ళు ఎనభై తొంభై దగ్గర ఆడుతున్నప్పుడు ఎవరైనా సెంచరీ కొట్టాలనుకుంటారు, వాళ్ళు కూడా అనుకుంటారు. మన వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఏంటంటే వాళ్ళు గెలిచే మ్యాచ్ని మన వాళ్ళు డ్రా చేసేసినారు. అది కూడా ఒక యంగ్ టీము, ఎక్స్పీరియన్స్ ప్లేయర్లు ఎవ్వరు లేరు. ఎక్స్పీరియన్స్ ప్లేయర్ ఒకరే ఒకరు ఉన్నారు, రవీంద్ర జడేజా ఎనభై నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆడినారు, దాని తర్వాత ఎవ్వరు లేరు. వంద టెస్ట్ మ్యాచ్లు ఆడినారు మన దాంట్లో ఎవ్వరు లేరు. వాళ్ళ దాంట్లో జో రూట్ ఉన్నాడు, ben stokes ఉన్నాడు, నూట పది నూట పదహైదు మ్యాచ్లు ఆడిన ben stokes ఉన్నాడు. వీళ్ళు ఇంతమంది ఉన్నారు. బట్ ఎవ్వరు ఎక్స్పీరియన్స్ లేని టీము పెట్టుకొని ఇండియన్ సైడ్ విరాట్ కోహ్లీ నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడిన విరాట్ కోహ్లీ ఆల్రెడీ రిటైర్మెంట్ ఇచ్చినాడు. అరవై ఏడు టెస్ట్ మ్యాచ్లు ఆడి కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ ఇచ్చినాడు. ఏం లేని వీళ్ళు అసలు పిల్లోళ్ళు, వీళ్ళు ముప్పై మ్యాచ్లు ఆడలేదు, ఇరవై మ్యాచ్లు ఆడలేదు. సాయి సుదర్శన్ ఆడితే సాయి సుదర్శన్ అయితే రెండో మ్యాచ్ ఆడుతున్నాడు. అండ్ అన్షుల్ కంబోజ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఫస్ట్ మ్యాచ్ ఆడుతారు. ఇట్లాంటి వాళ్ళతో అసలు మే డ్రా మా మ్యాచ్ డ్రా అయిందని వాళ్లకు అసహనం పెరిగి వాళ్ళు ఆ అసహనాన్ని ఈ విధంగా ప్రదర్శించడం జరిగింది. ఇది స్పిరిట్ ఆఫ్ the గేమా కాదా అంటే అబ్సల్యూట్లీ ఇంగ్లాండ్ సైడ్ కాదు. మన వాళ్ళు దానికి డెఫినెట్గా రిప్లై ఇస్తారు. మనకు కూడా టైం వస్తుంది, మనకు డెఫినెట్గా టైం వస్తుంది. ఐదో టెస్ట్ ముప్పై ఒకటో తేదీ ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నా ఛానల్లో ఉంటుంది. క్రికెటే కాదు, వైరల్ ట్రెండింగ్ న్యూస్, బిగ్ బాస్కు సంబంధించిన అప్డేట్స్ మొత్తము నా ఛానల్లో ఉంటాయి. ఒకవేళ ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఇన్నింగ్స్లో మన వాళ్ళు మూడు వందల యాభై ఎనిమిది పరుగులు కొట్టినారు. రిషబ్ పంత్ కాలికి ఇంజూరీ అయింది, నెక్స్ట్ మ్యాచ్లో ఆడే అవకాశాలు లేవు, యాభై నాలుగు పరుగులు కొట్టినాడు. నిజంగా ట్రూ వారియర్ అని అనిపించుకున్నాడు. యశస్వి జైస్వాల్ కూడా ఫిఫ్టీ కొట్టినాడు అండ్ మంచిగా పర్ఫామ్ చేసినారు. మిగతా బ్యాట్స్మెన్ కూడా మంచిగా పర్ఫామ్ చేసినారు. బట్ ఇంగ్లాండ్ వాళ్ళు ఎప్పుడైతే ఆరు వందల అరవై ఎనిమిది అందరూ బాగా అన్నారు అబ్బాయి. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లు నిజంగా చెప్తాను, జాక్ క్రోలీ తొంభై కొట్టినాడు, బెన్ డకెట్ ఎనభై ఒకటి కొట్టినాడు, డెబ్బై ఒకటి పోప్ కొట్టాడు, దాని తర్వాత నూట యాభై రూట్ కొట్టినాడు, ben stokes సెంచరీ నూట నలభై ఒకటి కొట్టినాడు. అందరూ మంచిగా అన్నారు. మంచిగా అన్న తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ మన వాళ్ళు స్టార్ట్ చేసినారు. మూడు వందల లీడ్ ఉన్నది ఇంగ్లాండ్కు. బట్ స్టిల్ మన వాళ్ళు ఫస్ట్ ఓవర్లో రెండు వికెట్లు పడినాయి. యశస్వి జైస్వాల్ అండ్ సాయి సుదర్శన్ ఓక్స్ బౌలింగ్లో అవుట్ అయినప్పటికీ కూడా కెప్టెన్షిప్ కెప్టెన్షిప్ నోక్ ఏదైతే ఉందో అది అన్నాడు శుభ్మన్ గిల్. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం బెస్ట్ ప్లేయర్ ఈ సిరీస్లో మంచిగా, అంటే ఎక్కువ పేరు రాలేదు ఆయనకు, బట్ మంచిగా అన్నాడు ఆయననే కేఎల్ రాహుల్. చాలా మంచిగా అన్నాడు. నైంటీ పరుగుల వద్ద ఎల్బిడబ్ల్యూ అయినాడు ben stokes బౌలింగ్లో, మంచి బాల్. దాని తర్వాత వచ్చినాడు washington sundar. ఎందుకంటే రిషబ్ పంత్ లేరు కాబట్టి రిషబ్ పంత్ ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ని పంపించినారు. washington sundar చాలా మంచిగా చాలా మెచ్యూర్గా అన్నాడు. వచ్చినాడు జడేజా. జడేజా వచ్చినప్పుడు స్లిప్లో క్యాచ్ మిస్ అయింది. దాని తర్వాత జీరోలో ఉన్నప్పుడే క్యాచ్ మిస్ అయింది. దాని తర్వాత అసలుకు జడేజా వెనుదిరిగి చూడలేదు. ఇద్దరు ఒక బ్రహ్మాండమైన సెంచరీలు చేయడం జరిగింది. ఇప్పుడు మన వాళ్ళు నాలుగు టెస్టు మ్యాచ్లలో ఒకటి డ్రా అయింది, రెండు ఇంగ్లాండ్ గెలిచినారు, ఒకటి మన వాళ్ళు గెలిచినారు. నెక్స్ట్ మ్యాచ్ ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మనం మాట్లాడుకుందాం. Anshul Kamboj mostly next match ఆడే అవకాశాలు ఉంటాయి లేదా, బుమ్రా ఆడే అవకాశాలు ఉంటాయి లేదా, రిషబ్ పంత్ అవుట్ అయినాడు, సో ఇంజురీ నుంచి ఆయన ఆడే అవకాశాలు లేవు. ధ్రువ్ జురెల్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆడే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మ్యాచ్ ఉన్నప్పుడు ప్రతిరోజు రాత్రి పది గంటలకు నా ఛానల్లో లైవ్ కూడా ఉంటుంది. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బెన్ స్టోక్స్ చేసింది కరెక్టా తప్ప మీకేమనిపిస్తుందో కూడా ఒక ఒక కామెంట్ని మీ అభిప్రాయ రూపంలో తెలియజేయండి. Thank you, thank you very much. Have a nice day.